జైబీ మిత్రులారా, అందరం విజ్ఞానంతో వర్ధిల్లుదాం. వైద్యరంగం కొరకు దాదాపు 61,650 కోట్లు తెలంగాణ ప్రభుత్వం గత 10 సంవత్సరాల్లో ఖర్చు పెట్టిందని చెప్తున్నారు. అయితే ఇది శ్వేతపత్రమా లేకుండా వాళ్ళు దోచుకున్న పత్రమా నేను చెప్తాను. పటిష్టంగా ప్రజా వైద్యం 17 నుండి 34,000 బెడ్స్ అట. ఆక్సిజన్ బెడ్స్ 1400 నుండి 34,000 లేదా 30 రెట్లు పెరిగిందని చెప్తున్నారు. హైదరాబాద్ నలువైపులా సిద్ధమవుతున్న టీమ్స్ వరంగల్లో 2110 బెడ్స్తో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం జరుగుతుంది. ప్రభుత్వ 29 మెడికల్ కాలేజీలు రూపాయలు 4,000 కోట్లు. ఎంబీబీఎస్ సీట్లు 2850 నుండి 8,515కు 3 రెట్లు పెరిగింది. ఐసీయూలు 5 నుంచి 80కి పెంపు. బస్తీ దవాఖానలు 500 పెంపు. డయాలసిస్ కేంద్రాలు 3 నుండి 82 పెంపు. ఫ్రీగా 130 రకాల టెస్టులని ఒక వార్త వచ్చింది. అయితే నేను ఒక సూటి ప్రశ్న వేస్తున్నా కేటీఆర్ గారికి, తెలంగాణ రాష్ట్రంలో గతంలో పరిపాలించిన సీఎం గారికి, మంత్రులకు, ఎమ్మెల్యేలకు సూటి ప్రశ్న చేస్తున్నా. మీరు కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, మీరు ఎప్పుడైనా ఎక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో వెళ్ళి చికిత్స తీసుకున్నారా? కేసీఆర్ గారికి రోగం వస్తే, కేసీఆర్ గారికి దోమ కుడితే, మంత్రులకు ఎమ్మెల్యేలకు దోమలు కుట్టినా, చిన్న గాయమైనా, కాలు జారి కింద పడ్డా, బెడుక్కుమన్నా కానీ వాళ్ళు ఎక్కడ వెళ్తారు? యశోద హాస్పిటల్లో, అపోలో హాస్పిటల్ టెస్ట్ చేస్తారు. మరి మీరు నిజంగా ఇంత డబ్బు కనుక ఆక్సిజన్ల కోసం కావచ్చు, లేకుంటే మీరు మెడికల్ కాయల కోసం కావచ్చు, ఐసీల కోసం కావచ్చు, బస్తీ దవాఖానలో నిజంగా మీరు ఖర్చు పెడితే కనుక మీరెందుకు యశోదాలో, మీరెందుకు అపోలోలో ప్రైవేట్లో వెళ్తారు చెప్పండి? మాలాంటి నిరుపేద కుటుంబాలు ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్లో వెళ్ళగానే చనిపోతారు చెప్పండి? అంటే ఇదంతా డొల్లాస్, మీరు చెప్పినంత అబద్ధం. ఖర్చు పెట్టినప్పుడు మీరెందుకు మీ మీద మీరు పెట్టిన ఖర్చు మీ పరిపాలన బాగలేదనే చూపిస్తుంది, ఎందుకంటే మీరు అక్కడ ట్రీట్మెంట్ చేసుకోరు కాబట్టి. అయితే ఇవన్నీ ఎవరి కోసం చెప్తాను? బస్ దవాఖానలు ఎవరి కోసము, డయాలసిస్ కేంద్రాలు ఎందుకు, ఐసీయూ ఫ్రీగా టెస్టులు ఎందుకు? ఇవన్నీ మీరు నిజంగా చేస్తే కనుక మీరు వెళ్ళి టెస్టులు చేసుకోండి, మీరు వెళ్ళి చికిత్స చేసుకోండి, అప్పుడు మాకు నమ్మకం కలుగుతుంది, అరే నిజమైన భాయ్ కేసీఆర్ కాలు బెరికింది, వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ చికిత్స చేసుకుంటానని. లేదు, వాళ్ళు పోనీ ప్రతిపక్షం వాళ్ళు అట్లా చేస్తారా? ప్రతిపక్షం వాళ్ళు కూడా అంతే చేస్తారు. ఇంకా నిమ్స్ విస్తరణ 1517 కోట్లట, వరంగల్ సూపర్ స్పెషల్ అట, మాతా శిశు మరణాలు తగ్గినాయట, శిశు మరణాలు తగ్గినాయట, వ్యాక్సినేషన్ అట, ఈ కంటి వెలుగాట, ఇవన్నీ ఎవరి కోసం చెప్తాను చెప్పండి? ఎవరిని నమ్మించాలని చెప్తాను చెప్పండి? ఒకటే అండి, మీరు వెళ్ళేసి గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఏ రోజు చేసుకుంటారో అప్పుడే మాకు ప్రభుత్వం మీద, ప్రభుత్వ అధికారుల మీద నమ్మకం కలుగుతుంది. మీరు అలా చేయలేదు. మరి ఇప్పుడు ప్రతిపక్షంలో రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నా, మీ ఎమ్మెల్యేలు కావచ్చు, మీ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కావచ్చు, ప్రభుత్వ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకోండి, ప్రభుత్వానికి వైద్యం మీరు సరిగా అందించిన వాళ్ళవుతారు. లేకుంటే మిమ్మల్ని కూడా ఎవరు నమ్మరు. మిమ్మల్ని కూడా ప్రశ్న నేను సూరన్నగా సిద్ధం ఉన్నాను ఫ్రెండ్స్. ఖబర్దార్ నాయకులారా, మీ చిత్తశుద్ధి మాటలు బంద్ చేయండి ఇక.